ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటనగా, మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి, అన్యాయాలు వీటన్నిటిపైన మేము ఒక చిన్న నోటు తయారు చేశాము. ఈరోజు మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు మేమేమన్నా అన్యాయం చేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము అని అన్నారు. మరి మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు, మీ ఇంట్లో పనిచేసే వంట మనుషులకు మీరు మున్సిపాలిటీ నుంచి మరి నెల నెల జీతం డ్రా చేస్తున్నారు. మరి మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా మున్సిపాలిటీ ఎంప్లాయీసా? మున్సిపాలిటీ నుంచి మీకు ఏమన్నా సపరేట్గా ఒక జీవో ఏమన్నా ఉన్నదా? మీ ఇంట్లో పనులను పెట్టుకోవచ్చు, మున్సిపాలిటీ జీతం పే చేస్తుందని. మరి మున్సిపాలిటీ డబ్బులు ఎవరు కడుతున్న డబ్బులు? పన్నుల రూపంలో నంద్యాల ప్రాంత ప్రజలు కడుతున్న డబ్బులు. నంద్యాల ప్రాంత ప్రజలు డబ్బులు కడుతుంటే మీరు మున్సిపాలిటీ నుంచి జీతాలు ఇప్పించుకుంటా మీ ఇంట్లో పనికి పెట్టుకోవడం ఎంతవరకు సబబు? ఇది విత్ ప్రూఫ్ ఉన్నది, సీరియల్ నెంబరు ప్రసాద్. దీనికి ఏందో మరి మీరు సమాధానం చెప్పాలి. మంత్లీ మంత్లీ మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు వెళ్ళి అక్కడ ఐరిష్ చేసి శాలరీ డ్రా చేస్తున్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? మేము చాలా నీట్గా ఇది చేస్తున్నాము, రాజకీయం చేస్తున్నాము, మేము అవినీతికి పాల్పడము, మాకు మా డబ్బులే పెడుతున్నాము అంటున్నారు. మరి మీ డబ్బులే పెట్టినప్పుడు, మీ దగ్గర అంత డబ్బు ధనం ఉన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకు చిన్న చిన్నవి? మీరు నంద్యాల ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఎందుకు ఇవన్నీ? మీకేమైనా ఏమి ఎందుకు మీరు మరి మీ ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు మున్సిపాలిటీ ఎందుకు పే చేయాలి? దీన్ని ఎవరు అందరికీ తెలుసు. మీ వార్డు మెంబర్స్ ముప్పై ఎనిమిది మంది ఉంటే ముప్పై ఐదు మందికి ముప్పై ఎనిమిది మందికి ఈ విషయం తెలుసు. కానీ ఎవరు గళం ఇప్పి బయటికి వస్తలేరు. ఏమంటే మీరు అందరినీ భయపడిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేసి ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు గళం ఇప్పి ఏదన్నా అంటే మేము అది చేస్తాము, మిమ్మల్ని బయటికి దొబ్బుతాము, మీకు ఉండేవన్నీ కట్ చేస్తామని భయ భయపడించబట్టిరి. అదేవిధంగా ఎనిమిదో వార్డు కౌన్సిలరు భర్త నిజాముద్దీన్కి శాలరీ ఇస్తున్నారని మన రెండు రోజుల క్రితమే మీ మీడియా మిత్రులే ఒకరు రాసినారు. మరి అది నిజం కాదా? నిజం కాదంటే చూపియండి మరి వచ్చి. మేము కూడా ఆర్టీఐ యాక్ట్ యాక్ట్ ప్రకారం ఈరోజు అప్లై చేస్తున్నాము. ప్లస్ మున్సిపాలిటీ దగ్గర పోయి మున్సిపల్ కమిషనర్ గారికి దాన్ని సబ్మిట్ చేసి అడగదలిచినాము. ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుంటే ఖచ్చితంగా మున్సిపాలిటీ ఎదురుగా పెద్ద భారీ ఎత్తున ధర్నా జరుగుతుంది. దాని గురించి సమాధానం చెప్పేదాకా ఇచ్చే సమస్య ఉండదు. నంద్యాల ప్రాంత ప్రజలు కట్టే పన్నులతో మీరు ఆ డబ్బును దుర్వినియోగం చేసుకుంటూ మీరు మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తున్నారు. ఏమి మీ అహంకారం?
రెండు వేల ఆల్మోస్ట్ రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు మున్సిపాలిటీని మీ సొంతింటి లెక్క వాడుకుంటున్నారు. మున్సిపాలిటీలో అసలు ఏం జరుగుతున్నాయి? మన మున్సిపాలిటీలో ఏదన్నా పెడితే మీడియా వాళ్ళని కూడా తిట్టబట్టరు మీరు, మీకు తెలుసా మీకు తెలుసా అని. మరి శానిటరీకి ఎంత ఖర్చు పెడుతున్నారు నెల నెల మీరు? శానిటరీ డిపార్ట్మెంట్లో ఇవన్నీ పక్కన పడేయడం జరిగింది. ఇదంతా ఏంది, కాలువలు క్లీన్ చేయకుండా మరి నెల నెల జీతాలు అయితే డ్రా చేస్తున్నారు శానిటరీ డిపార్ట్మెంటు. మీరు ఏం గమనిస్తున్నారు? ఇది ఏంది, దీనికి సమాధానం చెప్పండి. ఇది కాదా అభివృద్ధి అని చెప్పి మీరు మున్సిపాలిటీ పన్నులతో రోడ్లు వేపించి ఇది కాదా అభివృద్ధి అని పెడుతున్నారు. మరి ఇది ఇదేంది? అది అభివృద్ధి అయితే ఇదేంది అంటే దీనిపైన మనకు నైతిక విలువ, నైతిక బాధ్యత లేదా మనకు? దీన్ని శుభ్రం పెట్టాలి, దీనివల్ల దోమలు వస్తాయి, దీనివల్ల ఇంకోటి వస్తుంది. సరే, ఆ దోమలు వస్తే ఆ దోమలకు ఏమైనా చేస్తున్నా అంటే అది ఏం చేస్తలేరు. మేమే చేస్తున్నాము, నేను సొంత నిధులతో చేస్తున్నాను. మరి నాకున్నంత చిత్తశుద్ధి కూడా నీకు లేదే నంద్యాల ప్రాంతం పైన. మరి ఈరోజు ఇన్ని మిషనరీస్ కొన్నారు మున్సిపాలిటీలో, ఈ మిషనరీస్ అన్ని పక్కన పడినాయి. ఏమి ఎంత ఇది ప్రజల సొమ్ముతో కొన్న మిషనరీయే కదా. ప్రజల సొమ్ము అనేసరికి దుర్వినియోగం చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎవరు అడిగే వాళ్ళు లేరని మీరు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క దాన్ని నేను ప్రశ్నిస్తాను. నేను ఇదే పార్టీలో పనిచేస్తున్నా, ఎవరికి చెడ్డ పేరు వచ్చేది? లాస్ట్కు పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. పలానా పార్టీ వాడు, పలానా పార్టీ ఎమ్మెల్యే పలానా పార్టీలో పనిచేస్తూ ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి వస్తుంది. రేపొద్దున వీటన్నిటికీ మూల్యం ఎవరు చెల్లించుకోవాల్సి వస్తుంది? పార్టీ చెల్లించుకోవాల్సి వస్తుంది. పార్టీని ఇక్కడ బలోపేతం చేయాలి కానీ మనం పార్టీ రోజు రోజుకు దిగజారి కార్యక్రమం చేస్తున్నాము. దాన్ని మేము అడిగితే మీరు దాన్ని తీసుకుపోయి తప్పుగా అధిష్టానం దగ్గర పోయి అట్లా మాట్లాడుతున్నారు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి నా పైన కంప్లైంట్ ఇవ్వబడుతుంది. ఇవి నిజాలు కాదా? ఇవి నిజాలు కాదా చెప్పండి. దీనిపైన మీరు ఏదైనా స్పందించి దీన్ని సరే పొరపాటు జరిగిండొచ్చు, మాలో కూడా ఏదో గమనించుకోలేదు అని చెప్పి మీరు ముందరకు వచ్చి రైట్ రాయలుగా చేయండి. మరి ఎవరన్నా చెప్తే దాన్ని సరిదిద్దుకోవాలి కానీ దాన్ని ఏదో ఛాలెంజ్లు తీసుకొని మా పైనే చెప్పేటోళ్ళు అంటే మీ పైనే చెప్పేటోళ్ళు అంటే ఎవరిపైనైనా చెప్తారు. ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసుకుంటూ పోతుంటే మనకు పరికరాలు లేక కాదు, ప్రతి ఒక్క పరికరం ఉంది మన కాడ. దీన్ని యూటిలైజ్ చేయలేకపోతున్నాం ఎందుకు? దీన్ని మరుగున పడిపోతుంటే దీనిని తీసుకొచ్చి రిపేర్ చేయించడమో దీనిని ఏదో ఒకటి చేయాలి కదా మనం. మనకు బాధ్యత లేదా? బాధ్యతల గురించి మాట్లాడితే మీకు కోపం వస్తుంది. మరి ఏమన్నంటే మున్సిపాలిటీకి మేము నీళ్ళు ఇస్తలేమా, ప్రజలకు నీళ్ళు ఇస్తలేమా అని అంటున్నారు. మరి ప్రజలకు నీళ్ళు ఇస్తున్నారు సరే, ఏం చేస్తున్నారు మీరు? ఫిల్టర్లు ఏమన్నా క్లీన్ చేపిస్తున్నారా? అది కూడా ఏదో ఆ జాబితా కూడా మీరు రిలీజ్ చేయండి, మీ మీ ఒక నోట్ రిలీజ్ చేయండి, మేము ఇది ఇది చేస్తున్నాం, ఇంత ఖర్చు పెడుతున్నామని. మేము ఖచ్చితంగా మున్సిపాలిటీని ఇప్పుడు క్వశ్చన్ చేయబోతున్నాం ఈరోజు పోయి. అసలు మున్సిపాలిటీకి సంబంధ నెలకు అసలు ఎంత ఫండ్ కేటాయిస్తున్నారు, ఎవరెవరికి జీతాలు ఇస్తున్నారు, ఖచ్చితంగా ఆ జీతాలు ఎవరెవరు పుచ్చుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ప్రవే ప్రజల తరపున నేను ప్రశ్నించి వాళ్ళందరినీ కూడా అక్కడ ప్రవేశపెట్టి మాకు చూపాలి, ఎవరెవరికి ఎంతెంత జీతాలు ఇస్తున్నారు, ఏం పని చేస్తున్నారు వాళ్ళని.
ఇంత దుర్వినియోగమా ప్రజాధనాన్ని? అదే మీ ఇంటి దగ్గర నీ డబ్బులు పోతుంటే నువ్వు ఊరుకుంటావా? ఇదేమంటే ప్రజల ధనం కదా, మీ ప్రాంతం కాదు, ఇక్కడ పుట్టి పెరగలే మీరు, స్థానికేతరులు కాబట్టి మీరు మీ ఇష్టానుసారం చేస్తున్నారు. అదే స్థానికుడైతే వానికి ఒక నైతిక విలువ ఉండి నైతిక బాధ్యత ఉంటుంది. ఇక్కడ పుట్టి పెరిగినాము, మనల్ని ప్రతి ఖచ్చితంగా ప్రశ్నిస్తారు బజార్లో పోతే అని. మీరు బజార్లో జనానికి దొరకకుండా చుట్టూ నీ నీ అనుకూల టీములు పెట్టుకొని తిరుగుతున్నావు, మేము అభివృద్ధి చేస్తున్నాము అది చేస్తున్నాము అని. మరి అభివృద్ధి అంటే ఇదేనా? మళ్ళీ పోస్టర్లు పెడుతున్నావు, ఇది కాదా మార్పు అని, ఇది కాదా ఏంది మార్పా, ఇది కాదా అభివృద్ధి అని.
ఇది కాదా అభివృద్ధి?
మరి ఇది అభివృద్ధి? నంద్యాల ప్రాంత ప్రజలకు నువ్వు ఏం సమాధానం చెప్తావు? వీటికన్నిటికీ నువ్వు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. మేము అడిగిన ప్రతి ప్రశ్నకు ఇంతవరకు సమాధానం చెప్పలే. ఇంతవరకు నంద్యాల పుట్టిన మొగోడే లేడన్నావు, దానికి సమాధానం చెప్పలే. నీ అమ్మ మొగుడు వచ్చినాడన్నావు, దానికి సమాధానం చెప్పలే. మళ్ళీ ఈరోజు ఈ మున్సిపాలిటీ అడుగుతున్నాం, దీనికి సమాధానం చెప్తావో చెప్పవో కూడా వేచి చూస్తాం. లేదంటే మీ ఇంటి దగ్గరనో మున్సిపాలిటీ దగ్గరనో ఖచ్చితంగా నేను ఒక వెయ్యి మందితో వచ్చి ధర్నా చేస్తా. అదేవిధంగా మున్సిపాలిటీ ప్రాపర్టీ రెండు ఎకరాలు ఇది ఎవరు తిన్నారో తెలియదు, ఎవరికి రిజిస్టర్ అయిందో తెలియదు, ఏమైందో తెలియదు. దీనికి సమాధానం చెప్పకుండా మీడియా మిత్రులు ఏదో రాసినారని చెప్పి మీరు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఏదో దానికి నోటీస్ ఇచ్చాము, అది ప్రైవేట్ ల్యాండ్ అనేది. అది ప్రైవేట్ ల్యాండ్ కాదో తెలుసుదాం, రేపు అందరం పోదాం. మరి ప్రజాక్షేత్రంలో ఉన్నాం కదా, ప్రజలను కూడా తీసుకొని మీడియా మిత్రులను కూడా తీసుకుపోయి ఇది నిజంగా గవర్నమెంట్ భూమే కాదా, ఒకవేళ తప్పు జరిగింటే యాజ్ ఏ ఎమ్మెల్యే నీకు అధికారం ఉన్నదా లేదా, పిలిపించి అడగాలి, పిలిపించి అరసాలి. దీనికి తప్పు జరిగింటే దీన్ని తప్పును సరిదిద్దాలనే నైతిక బాధ బాధ్యత నీకు లేదా? అదేవిధంగా అభివృద్ధి అభివృద్ధి అని అనుకుంటూనే పోతున్నాం తప్ప మనం ఇంత మున్సిపాలిటీలో పేరుకపోయిన చెత్తను మనం క్లీన్ చేయలేకపోతున్నాము. ఇది ఎవరన్నా ప్రశ్నిస్తే తప్పు అంటున్నారు. అదేవిధంగా వైన్ షాపుల కాడ ఏం జరుగుతున్నదో దాని చిట్టా కూడా తీస్తా. నెల నెల వైన్ షాపులలో ఏం జరుగుతున్నది, వైన్ షాప్ నుంచి స్టాక్ ఎక్కడికి పోతున్నది, ఎవరు అమ్ముకుంటున్నారు పర్సనల్గా, ఎవరు దీని వల్ల స్వలాభం పొందుతున్నారు, నీ గ్రూప్ మనుషులేనా పొందుతున్నది? కోయిలకొండల నుంచి వచ్చిన వాళ్ళు, పేరసోముల నుంచి వచ్చిన వాళ్ళు, కొండ సుంకాల నుంచి వచ్చిన వాళ్ళు దాని అన్ని స్వలాభాలు పొందుతున్నారు వైన్ షాపులలో కూడా. దాని చిట్టా కూడా ఖచ్చితంగా బరాబర్ తీస్తా, ప్రెస్ ముందర పెడతా. దాని వాటికన్నిటికి కూడా మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారు, మేమేదన్నా తప్పు చేసింటే చెప్పండి, మేము ఈ ఊరు ఇడిచిపోతామని చెప్పినారు. మరి ఇది తప్పు కాదా? మీరు బీయింగ్ ఏ సీనియర్ పొలిటీషియన్, మీ ఇంట్లో పనిచేసే ఒక గుమాస్తాకు నువ్వు ఏ విధంగా నువ్వు మున్సిపాలిటీ నుంచి శాలరీ ఇప్పిస్తున్నావు? మరి ఇది ప్రజల సొమ్మును నువ్వు దుర్వినియోగం చేయడం కాదా? మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? దీనికి ఏం సమాధానాలు చెప్పకుండా మా మేము ఏదన్నా ప్రశ్నిస్తే వాళ్ళు ఏదో లాభం కోసం చేస్తున్నారు, వాళ్ళు ఏదో లాభం ఆశించి చేస్తున్నారు అంటారు. లాభం ఏమున్నది దీంట్లో? మీరు దీనికి సమాధానం చెప్పండి.
మనకు ఎవిడెన్స్గా ఉంది కదా. సీరియల్ నెంబర్ తీసుకోండి బ్రదర్, మీరు అందరూ దీన్ని సీరియల్ నెంబర్ జూమ్ చేసుకోండి.
సార్, మాకు కాఫీ ఇచ్చేసేయండి అందరికీ తలా ఒకటి.
ఖచ్చితంగా ఈ కాపీ ప్రతి ఒక్కరికి నేను అందజేస్తాను. ప్రసాద్ అనే గుమాస్తా మీ ఇంట్లో పనిచేస్తున్నాడా లేదా? ఇంతే కాదు, ఇంకా ఎంతమందికి మీరు జీతాలు ఇప్పిస్తున్నారు మున్సిపాలిటీ నుంచి? ఇంకా ఎంతమంది ఉన్నారో మొత్తం తీస్తాం లిస్టు. పనులు చేయకుండా ప్రజల సొమ్మును ఈ విధంగా పంచిపెట్టడానికి మీ మీకు ఏం అధికారం ఉన్నది? మీరు పంచదలుచుకుంటే మీ ఆస్తిలో నుంచో మీరు మీరు సంపాదించుకున్న సంపాదనలో నుంచి ఇవ్వండి జీతాలు. ఈ విధంగా ప్రజల సొమ్మును మీరు ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు? మరి ఈరోజు మీ కౌన్సిలర్లు ఎవరైనా మీతో సంతోషంగా ఉన్నారా? లేరు. భయానికి మీకు మళ్ళీ ఏమన్నా సీట్ వస్తుందేమో, మళ్ళీ ఏదన్నా ఎందుకు వచ్చింది మాకు అనే దాంట్లో చేస్తున్నారే తప్ప ప్రేమపూర్వకంగా ఎవరైనా పార్టీ కోసం పనిచేస్తున్నారా? చేస్తలేరు. రేపు పొద్దున్న ఎలక్షన్లప్పుడు తెలుస్తుంది మీకు ఎవరెవరు పనిచేస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తారనేది. రేపు ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తే తెలుస్తుంది. మేము కూడా ఈ ప్రెస్ ముఖంగా ఖచ్చితంగా వాళ్ళని ప్రశ్నిస్తున్నాము. ఇదే విధంగా మా అధిష్టానానికి కూడా ఇదే నేను తెలియపరుస్తున్నాను. అధిష్టానానికి కూడా మీ ప్రెస్ ద్వారానే ఇంత అన్యాయం జరుగుతున్నది, ఇంత అన్యాయం జరిగే దగ్గర ఖచ్చితంగా అధిష్టానం పిలిపించి మాట్లాడండి. ఏమి వీళ్ళు వీళ్ళ ఇళ్ళలో జీతాలు నంద్యాల మున్సిపాలిటీ ఎందుకు ఇవ్వాలి? కాబట్టి దయచేసి ఇదందరూ కూడా మీరందరూ కూడా గమనించి మీరు కూడా <clears throat> media మిత్రులారా మీరు వెళ్ళి అతని దగ్గర కూడా ఇదే విధంగా పోయి ప్రెస్లో అడగండి. గోకుల్ రెడ్డి గారు ఈ విధంగా ప్రశ్నించారు, దీనికి సమాధానం చెప్పండి అని అడగండి. మనకు అడగని అమ్మైనా పెట్టదు అనే సామెత ఉన్నది. మనం అడగకుంటే వాళ్ళు మమ్మల్ని ఎవరు అడుగుతలేరులే, మేము తప్పు చేస్తలేంలే అన్నది ఉద్దేశం వాళ్ళకు ఉన్నది. మీరు ఖచ్చితంగా గలం ఇప్పాలి. మీడియా మీకు you have all rights to ask. మీ మీకున్న హక్కును కూడా మీరు ఉపయోగించి ప్రజలకు మేలు చేయకుంటే మనము ఇక్కడ పుట్టి పెరిగి మనకు ఏముంటుందండి? మీడియా మీడియా మీకు కూడా మీ ఇది ఉన్నది కదా, బాధ్యత ఉన్నది కదా. మనం పొద్దున్నే లేస్తే ప్రతి ఒక్కటి మీ నోటీస్కి వస్తున్నది. మీ నోటీస్కి వచ్చి కూడా మీరు అడగలేకుండా ఉన్నారు. వాళ్ళేం నియంతలా? ఒకవేళ అడిగితే చంపుతారా ఏమన్నా? లేదు కదా. మనము ప్రశ్నిస్తే పోయేది ఏమున్నది? బానిస సంఖ్యలు తప్ప ప్రశ్నించే అడిగి పోయేదేమున్నది? కాబట్టి దయచేసి మీడియా మిత్రులరా మీరందరూ కూడా చొరవ తీసుకొని ఈ ఈ జరిగే అరాచకాలను, ఈ జరిగే అప్ర అసలు పరిశుభ్రత లేకుండా ఈ విధంగా పేరుకుపోయింటే కనీసం మీరు ఏ రోజన్నా ఒక దుకాణదారుని కానీ రోడ్డు పక్కన వ్యాపారాలు చేసుకునే వాళ్ళని కానీ పిలిపించి మీరు ఒక మీట్ పెట్టారా? పెట్టి వాళ్ళకు అవగాహన కలిగించే ఒక సదస్సు మాదిరి పెట్టి, అవగాహన సదస్సు అని పెట్టి వాళ్ళందరికీ చెప్పండి మీరు ఖచ్చితంగా డస్ట్బిన్ మేము.